నమస్తే, welcome to fast news. Telugu. ఏదైతే హింసాత్మక ఘటనలతో అట్టడుగుతున్న నేపాల్లో ఏపీకి చెందిన నూట ఎనభై ఏడు మంది చిక్కుకున్నారు. అయితే వీరిని సురక్షితంగా స్వరాష్ట్రానికి తీసుకువచ్చేందుకు ఏపీ ప్రభుత్వం ముమ్మర చర్యలు అయితే చేపట్టిందనే చెప్పుకోవాలి. ఈ సహాయక చర్యలను మంత్రి నారా లోకేశ్ స్వయంగా అయితే పర్యవేక్ష పర్యవేక్షిస్తున్నారనేసి చెప్పుకోవచ్చు. ఏదైతే తెలుగువారి భద్రతా దృష్ట్యా ఆయన తన అనంతపురం జిల్లా పర్యటనను సైతం రద్దు చేసుకున్నారు. అయితే ఏదైతే నేపాల్లో చిక్కుకున్న వారిని కాపాడేందుకు అమరావతిలోని ఆర్జీజీ కేంద్రం నుంచి మంత్రి లోకేశ్ పరిస్థితిని నిరంతరం సమీక్షిస్తున్నారు. ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం నిర్వహిస్తున్న సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమంలో పాల్గొనేందుకు ఆయన అనంతపురం అయితే వెళ్లాల్సి ఉండగా దానిని రద్దు చేసుకున్నారు. అయితే ఏపీ ఆర్టీజీ మంత్రిగా మన ప్రభుత్వాలను వీలైనంత త్వరగా సురక్షితంగా వెనక్కి తీసుకురావడానికి అవసరమైన సహాయక చర్యలను సమన్వయం చేస్తాను అని ఆయన ఎక్స్ వేదిక కూడా నారా లోకేశ్ అయితే తెలపడం జరిగింది. ఏదైతే అధికారిక సమాచారం ప్రకారం నేపాల్లోని నాలుగు వేరే వేరే ప్రాంతాల్లో ఏపీ వాసులు చిక్కుకుపోయారు. ఆ బఫల్లో ఇరవై ఏడు మంది, సిమిల్ కోట్లో పన్నెండు మంది, ఆ పశుపతిలోను మహాదేవ్ హోటల్లో యాభై ఐదు మంది, గౌశాలలోని పింగల్ స్థాన్లో తొంభై మంది ఉన్నట్లు అధికారులు అయితే గుర్తించారు. ఇప్పటి వరకు మొత్తం నూట ఎనభై ఏడు మందిని గుర్తించినట్టయితే తెలిసింది. ఏదైతే బాధితులతో మరిన్ని పరిచయాలు ఏర్పడుతున్నందుకు ఈ సంఖ్య పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా వారైతే వెల్లడించడం జరిగింది. ఈ విషయంపై రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే నేపాల్లోని ఏదైతే భారత రాయబారి నవీన్ శ్రీ వాస్తవ అప్రమత్తం చేయడం అయితే జరిగింది. ఏదైతే బాధితులను త్వరగా తరలించేందుకు వారికి అవసరమైన భద్రత ఏర్పాటు చేసేందుకు కూడా రాయబార కార్యాలయంలో నిరంతరం సంప్రదింపులు అయితే జరుపుతున్నట్లుగా తెలుస్తుంది. అయితే సహాయం అవసరమైన వారు సంప్రదించేందుకు ప్రభుత్వం పలు హెల్ప్ లైన్ నంబర్లను కూడా ప్రకటించింది. కాఠ్మండూలోని భారత రాయబార కార్యాలయాన్ని nine double seven nine eight zero eight six zero two double eight one లేదా నైన్ డబల్ సెవెన్ అనే నంబర్కి సంప్రదించాలని చెప్పింది. ఇంకో నంబర్ వచ్చేసి nine eight one zero three two six one three four number ద్వారా సంప్రదించవచ్చు. అలాగే ఢిల్లీలోని A P Bhavan number nine eight one eight three three nine five seven eight సెవెన్గా ఉంది. అయితే A P N R T C twenty four into seven help line number వచ్చేసి eight six three two three four zero six seven eight. WhatsApp number వచ్చేసి nine one eight five triple zero two seven six two ద్వారా కూడా సాయం సహాయం కోరవచ్చని ప్రభుత్వం అయితే సూచించినట్టయితే తెలుస్తుంది. ఏదైతే తెలుగు పౌరుల భద్రతకే తమ ప్రథమ ప్రాధాన్యతమని కూడా వారు సురక్షితంగా తీసుకువచ్చేంత వరకు కేంద్రం ఏజెన్సీలతో కలిసి పనిచే పనిచేస్తామని చెప్పేసి కూడా మంత్రి లోకేశ్ అయితే తెలపడం జరిగింది. ఇది ఇప్పుడు వరకు అప్డేట్స్. చూస్తున్నాము నేను fast news, Tanvi Kavya.